మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
ఏంటంటే ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, వాయిదా వేయాలంటున్నారు. ఒకవేళ వాయిదా వేస్తే న్యాయపరమైన చిక్కులు వస్తాయనేది ఒక చర్చ, సీఎం కూడా సీఎం వాదన. ఏం చెప్తారు దీని మీద?
సరే, ఇదే గ్రూప్ అప్పుడు ఏదైతే గ్రూప్ టూ విషయంలో మేము కొట్లాడినాం, లాస్ట్ BRS ప్రభుత్వంతో కొట్లాడినాం. గ్రూప్ టూ పాత్ర అనేది కంపల్సరీగా ఉంది. అది లేకపోతే ఈ congress ప్రభుత్వం రావడానికి ఒక పునాదులు అనేది వచ్చేది కాదు కదా సార్. వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైంది? ఇప్పుడు ఎస్పెషల్లీ అదే పక్కన పడేసి గ్రూప్ వన్లో మీరు పోస్టులు పెంచారు, డిఎస్సిలో పోస్టులు పెంచారు. మరి దానికి రాని చిక్కులు గ్రూప్ టూ విషయంలో ఎందుకు వస్తాయి సార్? ఒకసారి లాజిక్గా ఆలోచించండి. మా ప్రధాన డిమాండ్ ఒక్కటే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, మాకు ఎగ్జామ్ పెట్టమని మేము అడుగుతున్నాం కదా. ఈ మధ్యలోనే ఎగ్జామ్ ఉన్నాయి, డిఎస్సి వాళ్ళకి ఎగ్జామ్ ఉంది ఇప్పుడు ఎయిటీన్త్ నుంచి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు. మధ్యలో త్రీ ఫోర్ డేస్ కూడా గ్యాప్ లేదు. మళ్ళీ సెవెంత్ నుంచి seventh eighth group two exam ఉంది, అక్టోబర్లో మళ్ళీ గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది. ఇవన్నీ ఒకేసారి వస్తున్నాయి కాబట్టి group two group three syllabus ఒక్కటే కదా. అందుకనే మాకు ఎగ్జామ్స్ సేమ్ సిలబస్ ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి నవంబర్లో గ్రూప్ త్రీ ఉంటే గ్రూప్ టూని తీసుకెళ్ళి డిసెంబర్లో పెట్టమని మేము అడుగుతున్నాం రిక్వెస్ట్ రిక్వెస్ట్గా.
ఓకే, అంటే కేవలం కోచ్ కోచింగ్ సెంటర్లు వంద కోట్లు దండుకోవడానికే నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారు అనేది ఒక చర్చ, నిజమే అంటారా?
సార్, అది టాపిక్ డైవర్ట్ చేయడానికి వంద కోట్లు ఎవరికి వస్తాయి సార్? ఒక్కసారి ఒక ఒక రెండు నెలల్లో పో పోస్ట్ పోన్ చేసినంత మాత్రాన కోచింగ్ సెంటర్లకి వంద కోట్లు ఎలా వస్తాయి సార్? ఆలోచించండి. ఇది ఏమంటారు, రాజకీయ పరంగా చూడొద్దు, ఇది నిరుద్యోగులకు సంబంధించింది కాబట్టి మేము ఏ కోవట్లం కాదు, ఎవరి దగ్గర పోతలేదు, ఏ కోచింగ్ మాఫియా మా దగ్గర లేదు. మీరు స్వయాన మీరు వచ్చి చూడండి రేవంత్ రెడ్డి సార్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. బల్మూరి వెంకటన్న, మీరు ఖచ్చితంగా మా విషయాన్ని మీరు చేరవేస్తున్నారని అయితే ఒక ఒపీనియన్ ఉంది. కానీ ఏమం ఏమంటారంటే ప్రతి ఒక్క నిరుద్యోగుల మధ్య మీరు వచ్చి మీరు మాట్లాడితే సమస్య అనేది పరిష్కారం అయింది కదా అన్న బాధ మాకుంది. మీరు రండి, మా బాధను అర్థం చేసుకుంటే మా మా ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో గ్రూప్ టూ గ్రూప్ త్రీని తీసుకెళ్ళి డిసెంబర్లో పెట్టి మాకు పోస్టులు పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేయండి, అదే మా ప్రధాన డిమాండ్ సార్.
అంటే ఎన్ని పోస్టులు పెంచాలంటారు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో?
సెవెన్ ఎయిటీ త్రీ ఉన్నాయి సార్, టూ థౌజండ్ అంటున్నాము. కానీ మీ గవర్నమెంట్ చేతిలో ఎన్ని పోస్టులు ఉన్నాయని మాకు క్లియర్గా తెలియదు. ఎన్ని పోస్టులు ఉంటే అన్ని అన్ని పోస్టులు కలిపి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయమని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఓకే, అంటే మీరు కేటీఆర్ ఏమైనా కలిసినారా?
కలిసాను. ఏంటంటే అప్పుడు ప్రతిపక్షంలో congress ఉంది, ఇప్పుడు ప్రతిపక్షంలో BRS ఉంది. మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ప్రభుత్వానికి మేము దగ్గర దగ్గర ఇది గ్రూప్ టూ సర్క్యులర్ ఒకటి మార్చ్ సిక్స్త్ రోజునే వచ్చింది సార్. వచ్చినప్పుడు మేము చేసిన అప్పటి నుంచి మేము ప్రజా దర్బార్కి వెళ్ళడం ఇవన్నీ చేయడం చేస్తూనే ఉన్నాం. మధ్యలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియలేదు. కనీసం పట్టిస్తారు, స్పందన స్పందిస్తారు అన్న వేలోనే ఉన్నాం. అట్లీస్ట్ మాకు ఎక్కడి నుంచి స్పందన రాలేదు. కాబట్టి మేము ఏం చేసామంటే ప్రతిపక్షంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తే అట్లీస్ట్ ప్రభుత్వం స్పందిస్తుందన్న వేలోనే మేము అక్కడికి పోయినాం తప్ప వేరే ఏదో మనసులో పెట్టుకొని పోలేదు. అందరు ట్రోలింగ్ చేస్తున్నారు, వీళ్ళు BRS కోవట్టు అని చెప్పేసి రౌండ్ షేప్లో పెట్టి అది ఇది అని చెప్పి చేస్తున్నారు. మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినాం సార్, మీకు చూపించాను కదా. ఇది ఆల్రెడీ నేను ఎవరు రేవంత్ రెడ్డి సార్ ఇదే ప్రెస్ క్లబ్లో ఉన్నప్పుడు సార్తో కలిసి దిగిన ఫోటో ఇది.
ఆ!
స్వయాన సారే నా పేరు మిత్రాదేవి అని నామకరణం చేసిండు సార్. మీరు అది చూసుకోవచ్చు, విజువల్స్ చూడండి.
ఓకే. ఆ!
మరి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సార్ కూడా మమ్మల్ని
పబ్లిక్ సర్వీస్ కమిషన్ని బోర్డును రద్దు చేయడానికి సమావేశాన్ని ఏర్పాటు చేసిన యువమిత్రులు శివానంద స్వామి, మహేష్, మిత్రదేవి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు.
స్వయాన మా పేర్లు మెన్షన్ చేసిండ్రు కదా సార్.
telangana నిరుద్యోగుల తరపున.
నా పేరు మిత్ర, మిత్రాదేవి అని సారే స్వయాన అనౌన్స్ చేసిండు కదా సార్. మరి మీ మీరు ఎందుకు సార్ మమ్మల్ని రాజకీయ పరంగా ఆలోచిస్తున్నారు? మేము నిరుద్యోగులం, మా తరపున మీరు ఏమంటారు ఎలక్ట్ అయ్యిండ్రు అని చెప్పేసి మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా చెప్పారు కదా సార్. మీకు దండం పెడతాం సార్, మీ మా బాధ మీకు అర్థం చేసుకొని మాకు ఏదైతే ఉందో ఆ న్యాయపరమైన డిమాండ్ ఒక్కటే సార్. మేము ఏం అడుగుతలేదు, మీ పదవులు కావాలని అడుగుతలేదు, మేము ఏమి ఆశించట్లేదు. కేవలం గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి మాకు డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టండి, అది మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నాం. దయచేసి ఆలోచించండి. ప్ర congress ప్రభుత్వ పెద్దలందరికీ నా రిక్వెస్ట్, దయచేసి మా డిమాండ్ని ఆలోచించండి, ఆదరించండి. మేము నిరుద్యోగులం, మా సమస్యను మీరు ఒక్కసారి వచ్చి మాట్లాడితే మేబీ మీకు అర్థమవుతుందన్న వే మాకు అనిపిస్తుంది. మా ప్రభుత్వం మమ్మల్ని అయితే మోసం చేయదే అన్న ఒపీనియన్ మాకుంది. దయచేసి ఆలోచించండి సార్, రిక్వెస్ట్ వేలోనే మేము అడుగుతున్నాం.
ఇప్పుడు బక్క జడ్సన్ గాని, అశోక్ సార్ గాని మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారా?
డైవర్ట్ చేస్తలేదు. వాళ్ళు ఏదైతే ఉందో నిరుద్యోగుల తరపున ఒక సిచ్యువేషన్ ఉంది కదా, అది తీర్చాలి అన్న వేలో వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారే తప్ప డైవర్ట్ చేయడానికి కాదు. ఎస్పెషల్లీ అశోక్ సార్ ఇప్పటికి నిరాహార దీక్ష చేసి నైన్త్ డే, అట్లీస్ట్ సార్కి ఎలాంటి అక్కడ చాలా పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, అట్లీస్ట్ సార్ని బయటికి తీసుకెళ్లే పొజిషన్ కూడా లేదు, క్రిటికల్గానే ఉంది, పట్టించుకోవడం లేదంట గవర్నమెంట్ కూడా. దయచేసి నేను ఒకవేళ ప్రభుత్వాన్ని కూడా ఒకటే విన్నవించుకుంటున్నాను, అశోక్ సార్ కూడా ఒకటే చెప్తున్నా సార్, వీలైతే మీరు నిరాహార దీక్ష విరమి విరమించుకోండి సార్. ఎందుకంటే మీ ఆరోగ్యం కూడా ఈ నిరుద్యోగులకి చాలా అవసరం ఉంటుంది. దయచేసి జడ్సన్ అన్న కూడా మీకు ఒక్కటే రిక్వెస్ట్, మీరందరూ దీక్షను విరమించి నిరుద్యోగులతో కొట్లాడి పోరాడదామన్నా. మీరు మా వైపు ఉన్నందుకు thanks. And ఏదైతే ఇప్పుడు నిరాహార దీక్ష చేస్తున్నారో దాన్ని మీరు విరమించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మోతిలాల్ని రెచ్చగొట్టిందే BRS అని చెప్తున్నారు, నిజమేనా? సీఎంఏ చెప్పినారు.
లేదు, మోతిలాల్ అన్న స్వయాన నిరుద్యోగుల తరపున సమస్యలు ఏదైతే ఉన్నాయో ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు పట్టించుకొని వచ్చి మాట్లాడినారు కాబట్టి దాన్ని ఏమంటారు రాజకీయ పరంగా చూస్తున్నారు తప్ప ఈ ఈ నిరుద్యోగుల తరపున ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. మీకు అంత కావాల్సి వస్తే మా డేటా తీసుకోండి, ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఏం కావాలో చూడండి, మేము ఎవరితో మాట్లాడుతున్నాం, ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం, నిజంగా మేము కోవట్లమా అన్న వేలో మీరు ఒక్కసారి మీ మీరు అనుకుంటే ఏదన్నా చేయొచ్చు కదా సార్. అవన్నీ ఆలోచించండి. ఎస్పెషల్లీ చెప్పాలంటే మా నాన్న బీఆర్ఎస్లో అప్పుడు బీఆర్ఎస్లో సర్పంచ్, మా నాన్నతో కొట్లాడి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన. అంటే BRS ప్రభుత్వం మీద కోపంతో నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు సార్? ఎందుకంటే ఈ ప్రభుత్వం మారితే మాకు ఒక జీవితం వస్తుందన్న వేళ మేము చేసినాం. కాబట్టి దీన్ని ఏది కూడా రాజ రాజకీయ పరంగా చూడొద్దు. నిరుద్యోగుల దగ్గరికి రండి, చర్చించండి, మా బాధను అర్థం చేసుకోండి, పోస్టులు పెంచండి, ఎగ్జామ్ కండక్ట్ చేయండి.